సంఘటన మనం కూడా కొంత దయచేసి అందరికి పోస్ట్ మార్టం ఇక్కడే చేయాలని నిర్ణయం తీసుకున్నాం.
లో లో నా కెమెరా కొద్దిగా దూరం అన్న, నా లో డౌన్ చేయండి, మాట్లాడతలేదు సారు.
లేదు ఇక్కడ లేరు, ఇక్కడనే ఉన్నా ఇక్కడనే ఉన్నా ఇక్కడనే ఉన్నా. నా నాతో పాటు మహేందర్ రెడ్డి గారు, యాదయ్య గారు, అదేవిధంగా మా మానవ రెడ్డి గారు, రంజిత్ రెడ్డి గారు, మా ఎంపీ గారు అందరూ ఉన్నారు. అందరూ ఇక్కడ ఉన్నారు. కలెక్టర్ అందరూ హాస్పిటల్ హాస్పిటల్లో ఉన్నాం.
ఇక్కడ ఇక్కడ
వాటన్నిటికి సంబంధించిన విషయం లోపల మేము ఫస్ట్గా టాప్ ప్రయారిటీగా మెడికల్ ట్రీట్మెంట్, రెండు చనిపోయినటువంటి కుటుంబాలకు సంబంధించి, దాని తదుపరి అక్కడ ఉన్నటువంటి ఫినరల్కి సంబంధించిన విషయం లోపల ప్రయారిటీ చేస్తాము. దయచేసి
ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడ వాళ్ళైనా గుర్తించారు సార్? ఇప్పుడు ఇప్పుడు ఇవంతా ఎక్కడ
అందరు గుర్తిస్తూ ఉన్నారు, అందరు జరుగుతుంది ఆ కార్యక్రమం.
ఇప్పటికి థర్టీన్ బాడీస్ ఐడెంటిఫై అయినాయి.
మీరు కొంత మనం అంతా ఫెసిలిటేట్ చేస్తే ఆ కార్యక్రమం అనేది
ఉమ్?
Thirteen bodies are identify అయినాయి
కొనసాగుతుంది. దయచేసి అందరు సహకరించండి.
ఆ, అదే ఆ.
అవుట్ ఆఫ్ నైన్టీన్లో
ఈ కార్యక్రమంలో జరిగిన అందుకే చెప్పిన ఇప్పుడు ఇవన్నీ మాట్లాడతామని చెప్తాను.
ఆ, ఆ. ఆ.
మనం మీరు వినకుంటే రోడ్డు గురించి మాట్లాడతాం, రోడ్డు ఎప్పుడు
అచ్చా, ఇప్పుడు ఎంతమందిని గుర్తించారు సార్?
పదమూడు మంది
మినిస్టర్ గారు ఇప్పుడు ఇక్కడ చూడండి మినిస్టర్ గారు, మినిస్టర్ ఇక్కడ చూడండి.
శాంక్షన్ అయింది, రోడ్డు ఎందుకు లేట్ అవుతుంది, ఏం అంశాలు, ఎవరు కేసు చేస్తా ఉన్నారు, ఏం జరుగుతున్నాయని వివరాలు అన్నీ తెలుసు కదా మీ అందరికీ.
అంటే మృతుల కుటుంబ
ఓకే, ఇప్పుడు ఎంత?
కానీ
సార్, మృతుల బంధువులు ఆవేదన వ్యక్తం చేస్తారు. వాళ్ళే అడుగుతారు రోడ్డు గురించి, రాజకీయాలు కాదు సార్.
ఆవేదన ఉంది, నేనే తప్పు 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 వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు బ్రదర్, వాళ్ళు మాట్లాడిన దానికి ఎవరేమంటారు? అందుకే దాని డెప్త్ డిస్కషన్ స్కోప్ ప్రయారిటీ కదా.
ఆ, ఇప్పుడు ఆర్టీ
సార్, ఆర్టీసీ బస్సు సురక్షితం అని చెప్పి చాలా మంది అంటారు, కానీ ఈరోజు ఆర్టీసీ బస్సులోనే ప్రమాదం అంటే దానికి ఏంటి రీజన్స్ ఏంటి?
ఈ సురక్షితం వాళ్ళు ఏం చేస్తారు? ఎదురుగా గుద్దుతే ఆర్టీసీ బస్సు ఏం చేయమంటావు? ఎదురుగా గుద్దుతే కూడా ఆర్టీసీ బస్సు తప్పైనా?
ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ఆ డ్రైవర్ ర్యాష్ నడిపించాడన్న ప్యాసింజర్స్ అన్నారు నాకు.
అరే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తుంటే అందుకే నేను చెప్తాను, road safety is the top most priority. రవాణా శాఖ తరఫున రోడ్డు భద్రతకు సంబంధించి ప్రజలను అవగాహన కలగడానికి పాఠశాల స్థాయి నుంచి చేస్తున్నాం. ప్రభుత్వం ఎన్ని నిబంధనలు తెచ్చినా, ఎన్ని చెకింగ్స్ చేసినా ప్రజల సహకారం అవసరము. నేను తెలంగాణ ప్రజలుగా దేశవ్యాప్తంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, వందల మంది చనిపోతా ఉన్నారు. రోజు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై మందికి తక్కువ కూడా చనిపోతా ఉన్నారు. వాటిని నివారించడానికి డేంజర్ స్పాట్స్ను రిమూవ్ చేస్తూ ఉన్నాం ఆర్అండ్బి శాఖతో సమన్వయంగా. అంతేకాకుండా ఎక్కడెక్కడైతే ఫిట్నెస్ కావచ్చు, ఇతరత్ర అంశాల మీద ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సీరియస్గా యాక్ట్ అవుతా ఉంది. బట్ ఇది నెగ్లిజెన్సీ, ఒక ఇన్సిడెంట్ ఒక యాక్సిడెంట్గా మారినప్పుడు తప్పకుండా దాన్ని విచారణ చేసి అన్ని రకాల చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు ఎంతమంది గుర్తించారు సార్ దాంట్లో బాడీస్?
సంఘటన
ఏ లోగోస్ డౌన్, లోగోస్ డౌన్,
సంఘ
ఏ లోగోస్ డౌన్ చేయవా?
సంఘటన దురదృష్టకరం. సంఘటన దురదృష్టకరం. సంఘటనను ఎవరు రాజకీయం చేసేటువంటి అవసరం లేదు. ప్రభుత్వం వెంటనే స్పందించి క్షతగాత్రులందరికీ మెరుగైన వైద్య సేవలు ఇప్పుడున్నటువంటి మహేందర్ రెడ్డి గారి హాస్పిటల్లో కాకుండా ఇంకా ఎక్కడికంటే అక్కడికి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా పంపి ట్రీట్మెంట్ చేయమని ప్రభుత్వం నిర్ణయం చేసింది.
మైకులు డౌన్ చేయండి.
అదేవిధంగా చనిపోయినటువంటి వాళ్లకు అందరికీ ఇక్కడనే పోస్ట్ మార్టం చేసి వాళ్ళ యొక్క బాడీస్ని వాళ్ళ కుటుంబ సభ్యులకు అందజేయడానికి నిర్ణయం తీసుకుంది. ఈ దుర్ఘటన, ఈ సంఘటన మీద విచారణ కూడా ప్రభుత్వం ఆదేశించింది. దాంతోపాటుగా మృతుల కుటుంబాలకు సంబంధించి ప్రభుత్వం తరఫున ఐదు వేలు, ఆర్టీసీకి సంబంధించి రెండు వేలు, మొత్తం ఏడు లక్షల రూపాయలు ఇమ్మీడియట్గా తక్షణంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించినారు. చికిత్స కొరకు గాయపడినటువంటి వాళ్ళందరికీ కూడా రెండు లక్షల రూపాయల ఆర్థిక సహకారం అందజేయడం జరుగుతుంది. దీన్ని తదుపరి కూడా కొంత ఇంకా పేదలు ఉంటే అక్కడ ఉండేటువంటి పరిస్థితులలో ప్రభుత్వం మాననీయ కోణం నుంచి పరిశీలన చేస్తే తప్ప ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలిగే విధంగా ఉండదు. ఇందులో ఇది ఒక దుర్ఘటన, దీనికి సంబంధించి రాజకీయాలు మాట్లాడేటువంటి సరి అయినటువంటి సమయం కాదు. రోడ్డు లేదా ఇతర తదితర విమర్శలకు సంబంధించినటువంటి వేదిక కాదు ఇది. వాటి మీద తదుపరి మళ్ళీ మాట్లాడదాం. విచారణకు ఆదేశించినాం, మృతుల కుటుంబాలను ఆదుకుంటా ఉన్నాం. క్షతగాత్రులకు సంబంధించినటువంటి సరి అయిన మెరుగైనటువంటి చికిత్స శిబిరాలు, చికిత్స అన్ని రకాలుగా మొత్తం మా ప్రభుత్వ ప్రతినిధులు అందరం కూడా ఇక్కడ ఉన్నాం. మొత్తం ప్రభుత్వం ఏంది. ఇప్పుడే టెలికాన్ఫరెన్స్ చీఫ్ మినిస్టర్ గారు, చీఫ్ సెక్రటరీ గారు, గౌరవ ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు గారు, మా ఆర్టీసీ ఎండీ, సిపి గారు, కలెక్టర్ గారు, అందరు ఉన్నతాధికారులంతా కూడా ఇప్పటిదాకా టెలికాన్ఫరెన్స్ చేయడం జరిగింది. తక్షణమే అన్ని రకాల చర్యలు తీసుకోవాలని అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులకు ఆదేశాలు ప్రభుత్వం ఇచ్చింది. కంకరకు సంబంధించినటువంటి టిప్పర్ గుద్దిన సంగతి మీరు చూసినారు. ఇది ఇన్సిడెంట్, యాక్సిడెంట్, దాని మీద విచారణ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.